సో అందులో భాగంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడంలో భాగంగా అనేక ప్రోగ్రామ్స్ అనేది గవర్నమెంట్ సైడ్ నుండి చేస్తూ పోతూ ఉన్నారు. సో ఉట్టిగా వచ్చి కోటి రూపాయలు ఇవ్వరు కదా, రకరకాల స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు కోటీశ్వరులు కావాలి. ఇది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. సో దానికి అనుగుణంగా మీరందరూ కూడా జిల్లా సమాఖ్య నుండి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అంటే చిన్న సంఘం వరకు కూడా అందరూ దయచేసి ప్రయత్నం చేస్తూ ఉండండి. సో దానిలో ఈ ఉద్దేశాన్ని ఫుల్ఫిల్ చేసేటందుకు ఇప్పుడు నిన్న ఈ రోజు కలిపి రెండు స్కీమ్స్ ప్రామినెంట్ గా ముఖ్యంగా అందరికీ ఉపయోగపడేటి స్టార్ట్ చేశారు. మొదటిది చీరల పంపిణీ. సో చీరల పంపిణీ మనకి లాస్ట్ 2 రోజుల నుండి స్టార్ట్ అయింది. దాదాపు 3 లక్షల మంది మహిళలకి 6.3 మీటర్ల చీరలు ఇస్తున్నాం. మనం 3 లక్షల మందికి ఇస్తున్నాం. ఒక 47,000 మందికి 9 మీటర్ల చీరలు ఇస్తున్నాం. సో ఇవన్నీ కూడా 2 రోజుల నుండి పంచడం అనేది స్టార్ట్ అయింది. సో వీటి యొక్క ఉద్దేశం ఏంటిది అని అంటే, ఇంతకుముందు మీకు ఎంఎస్ ప్రెసిడెంట్లు చెప్పినట్టు అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఒక యూనిఫామ్ ఉంది. ఏఎన్ఎంలకు, నర్సులకు ఒక యూనిఫామ్ ఉంది. అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, మహిళా శిశు సంక్షేమ అంగన్వాడీ వాళ్ళకు ఒక యూనిఫామ్ ఉంది. అలాగే మీకు కూడా ఒక యూనిఫామ్ ఉండాలి అనేది ఉద్దేశం. అందుకనే మనకి డిస్ట్రిబ్యూషన్ అనేది అందరికీ చీరలు వచ్చేటట్టు చేస్తున్నాం. రెండోది, దీని కలర్ గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు వీడియో కాన్ఫరెన్స్ లో చెప్పారు. వీళ్ళు ఉన్నారు ఈ మహిళా సంఘాలందరూ. బ్లూ కలర్ ఇచ్చారు, అంటే ఇది ఆకాశం కలర్. సో ఆకాశం కలర్ ఎందుకు పెట్టారంటే ఆకాశమే హద్దుగా ఎదగాలి అని. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అంత డిజైన్ చేశారు. రెండోది, క్వాలిటీకి సంబంధించి మహిళలు శారీ ఇచ్చిందంటే ఫస్ట్ ముట్టి చూసి క్వాలిటీ మంచిగా ఉందా లేదా చెప్తారు, మీ అందరికీ అది అలవాటే. దాన్ని క్వాలిటీగా వచ్చేటందుకు మీ సంఘం లోపల ప్రెసిడెంట్లు అందరినీ కూడా సిరిసిల్ల పంపించి చూపించారు, ఎంత కేర్ తీసుకొని వాటిని నేస్తున్నారు అనేది. సో మీరందరూ కూడా చూశారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడినప్పుడు వీళ్ళందరూ కూడా చెప్పారు. సో పూర్తి స్థాయి లోపల మీకు ఒక గౌరవం వచ్చే విధంగా ఒక అందరికీ యూనిఫామ్, మనం స్కూల్కి వెళ్తే అందరూ ఒకే కలర్లో వెళ్తే అందరికీ సేమ్ గుర్తింపు ఉంటుంది. అలా యూనిఫామ్ ఉండే విధంగా, అదే విధంగా మంచి కలర్, సో ఆకాశాన్ని గుర్తుకు చేస్తూ మీకు ఎప్పుడు ఇన్స్పిరేషన్ వచ్చేటట్టు ఇలాంటి చీరలు అనేది డిస్ట్రిబ్యూషన్ జరిగింది. మనం ఈ రోజు టార్గెట్ పెట్టుకున్నాం, ఈ రోజు సాయంత్రం లోపల జిల్లాలో ఉన్న మహిళా సంఘం సభ్యులందరికీ కాకుండా డిఫాల్టర్తో సంబంధం లేకుండా ఇంకా నిరుపేదలైన వాళ్ళు, సంఘాల్లో లేని వాళ్ళను కూడా మనము శారీ ఇస్తాం.